Bigg Boss season తొమ్మిది today episode పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. ఈ వారం హౌస్ లోకి ఎక్స్ కంటెస్టెంట్స్ రీఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసినప్పటికీ ఈసారి వచ్చిన ముగ్గురు Shobha Shetty, Prince Yawar, Syed Sohel అందరిలో కంటే Yawar ఎంట్రీ హౌస్ ఎనర్జీని పూర్తిగా షేక్ చేసింది. Shobha Shetty కనిపించిందే ఐదు నిమిషాలు మాత్రమే. పెద్దగా మాట్లాడకుండా, టాస్క్ లో పెద్దగా పాల్గొనకుండా వచ్చి వెళ్ళినట్లే అయింది. కానీ Yawar, సోహెల్ మాత్రం ఎపిసోడ్ మొత్తాన్ని ఓనర్షిప్ తీసుకుంటున్నట్లుగా కనిపించారు. ప్రిన్స్ Yawar ఎంట్రీ ఇచ్చిన క్షణం నుంచే హౌస్ మూడ్ మారిపోయింది. అందరినీ నార్మల్ గా పలకరించిన ఆయన Tanuja పై మాత్రం స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఆమెను చూసిన వెంటనే బాయ్ ఫ్రెండ్ ఉందా అనే ప్రశ్న వేసి ఆమె నో చెప్పగానే రొమాన్స్ ట్రాక్ మొదలైంది. ఇదంతా రీతు కూడా గమనిస్తూ సరదాగా ఇప్పుడు ప్రపోజ్ చేయబోతున్నావా అని అడగడంతో Yawar నిజంగానే Bigg Boss ఒక రొమాంటిక్ సాంగ్ ప్లే చేయండి అని అడిగాడు. వెంటనే యానిమల్ మూవీలోంచి ఎవరెవరో నాకెదురైన పాట వినిపించడంతో Tanuja ను ఎత్తుకోవడం, తిప్పడం, పట్టుకోవడం పూర్తిగా ఓవర్ అటెన్షన్ ఇచ్చినట్లు అనిపించింది. Tanuja నేరుగా ప్రతిఘటించకపోయినా కాస్త అసౌకర్యంగా ఫీల్ అయిందన్న భావన ఆమె ముఖంలో స్పష్టంగా కనిపించింది. పైకి నవ్వుతున్నట్లే ఉన్న కళ్యాణ్ ముఖంలో మాత్రం చిరు బాధ, కొంచెం పులకరింత, కొంత అసూయ ఆల్ మిక్సెడ్ గా కనిపించడం ప్రేక్షకులకు క్లియర్ గా అర్థమైంది. Yawar వెళ్ళాక కూడా పాట పాడుతూ Tanuja ను ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించడంతో హౌస్ లో చిన్న టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. నేను నా ఫీలింగ్స్ పెట్టాను, ఇప్పుడు నీ ఇష్టం అని Yawar చెప్పినా Tanuja నవ్వుతూ తప్పించుకుంది. ఎపిసోడ్ చివరిలో సాహెద్ సోహెల్ ఎంట్రీ ఇవ్వడంతో హౌస్ మరలా హంగామా మూడ్లోకి వెళ్ళిపోయింది. సీజన్ నాలుగులో తన కామెడీ టైమింగ్ తో ప్రజలను అలరించిన సోహెల్ ఈసారి కూడా అదే ఎనర్జీతో హౌస్ లోకి దూసుకెళ్లాడు. ఆరు వారాలు చికెన్ ఇవ్వలేదట Bigg Boss అంటూ ఫన్నీగా వ్యాఖ్యానించి అందరినీ నవ్వించాడు. తర్వాత చికెన్, పాలు, కాఫీ పౌడర్ పంపించమని అంటూ Bigg Boss రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టాడు. Bigg Boss ని రిక్వెస్ట్ చేయడం మొదలు పెట్టాడు. మొదట Bigg Boss పెద్దగా స్పందించకపోయినా తర్వాత నిజంగానే పంపించడంతో హౌస్ లో సర్ప్రైజ్ వాతావరణం నెలకొంది. స్టోర్ రూమ్ నుంచి వచ్చేసరికి కాఫీ పౌడర్ డబ్బా కనిపించకుండా పోవడంతో చిన్న మిస్టరీ క్రియేట్ అయింది. అసలు ఏమైందంటే ఆ డబ్బా రెండు మంది కలిసి దాచేశారు. ఈ గుట్టు అందరికీ తెలిసినా తెలియనట్లే నటించడం హౌస్ కు మరో చిన్న డ్రామాగా జోడించింది. మొత్తానికి ఈ రోజు ఎపిసోడ్ పూర్తిగా రిలేషన్ డైనామిక్స్, ఫన్, రొమాంటిక్ టీజ్లతో నిండిపోయింది.
Yawar Tanuja తో మరీ ఓవర్ గా ప్రవర్తించడం, రీతుతో సోహెల్ ఫుల్ ఎంటర్టైన్ చేయడం, కళ్యాణ్ డిమాండ్ భావోద్వేగాలు ఆల్ టుగెదర్ హౌస్ టోటల్ గా వైబ్రేట్ గా కనిపించింది. సీజన్ క్లైమాక్స్ దశకు చేరుకున్న ఈ సమయంలో ఈ రీఎంట్రీలు హౌస్ లో కొత్త రొమాన్స్, కామెడీ, టెన్షన్ అన్ని మూడు మిక్స్ చేసి బిగ్ బాస్ తొమ్మిదిను మళ్ళీ పీక్ ఇంట్రెస్టింగ్ స్టేజ్ లోకి తీసుకువచ్చాయి.